గిరిజన సంక్షేమ శాఖ పుస్తకాన్ని ఆవిష్కరిస్తారు. అలాగే అచ్చంపేట నియోజకవర్గపు స్వయం సహాయ సంఘాలకి నూట పంతొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయల చెక్ అందజేస్తారు మురళీకృష్ణ గారు.
హలో,
స్వయం సహాయ సంఘాలు.
ఇందిరా ఇందిరా సోలార్ గిరిజన వికాస పథకం సంబంధించి ప్రత్యేక సంచిక ఆవిష్కరణం. అలాగే నాగర్ కర్నూలు జిల్లా మహిళా సమాఖ్య వారికి సంబంధించి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వారు వారి కోసం బ్యాంక్ లింకేజ్ కింద నూట పంతొమ్మిది కోట్ల రూపాయల చెక్కు మహిళా సంఘాల ప్రతినిధులకు బహూకరణం జరుగుతోంది.